హాయ్ అండి, అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. మీ ఇంట్లో మీరందరూ పూజ కంప్లీట్ చేసేసారా? మా ఇంట్లో మేము మార్నింగే లేసేసి దేవుడికి ఎంతో ఇష్టమైన తులసిమాల వేసేసి నైవేద్యం పెట్టేసి పూజ కంప్లీట్ చేసుకున్నాము. ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మా ఊరిలో ఉన్న విఠలేశ్వరుని రుక్మిణిబాయి టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్కి చాలా మంచిగా డెకరేట్ చేశారు. వెళ్ళగానే చాలా మంది అయితే ఉన్నారు. చాలామంది లోపల ఎక్కడోళ్ళు అక్కడనే కూర్చుండిపోయారు. ఇక్కడ భజన కూడా స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ వెళ్ళగానే ఉత్తర ద్వారం నుండి దర్శనం చేసుకోవాలి కాబట్టి అప్పటి వరకు ధ్వజస్తంభంని మొక్కేసి ప్రదక్షిణ చేసేసుకొని లోపలికైతే వెళ్ళి దర్శనం చేసుకున్నాము. పూజారి లోపలికైతే రాణించలేదు, కొంచెం దూరం నుండే దేవుణ్ణి అయితే దర్శనం చేసేసుకొని బయటకు వచ్చి కాసేపు కూర్చున్నాము. ఇంతకు ఈరోజు మీరు ఉపవాసం ఉంటారా, అన్నం తింటారా అనేది కమెంట్ చేయండి. ఈరోజు అయితే అన్నం తినొద్దండి. ఈ ఒక్కరోజు అన్నం తినకపోతే మూడు వందల అరవై ఐదు రోజులు పుణ్యం చేసుకున్నంత ఫలం అండి. అలాగే మా ఊరిలో ఉన్న దత్తాత్రేయ స్వామి టెంపుల్ కూడా వచ్చేసి దర్శనం చేసేసుకుని రిటర్న్ బ్యాక్ అయితే ఇంటికైతే వచ్చామండి. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది కింద కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.